హాయ్ అండి, welcome to my channel house wife home world. ఈరోజు వీడియో వచ్చేసి మీకు అర్థమైపోయి ఉంటుంది తమ్మునేలు చూస్తే. మేము మా కొత్త ఇంట్లో పాలు పొంగించుకున్నామండి. మా అత్తమ్మ అయితే కడపలు కడిగి ముగ్గేసింది. ఇక మా బావ తోరణాలు గుచ్చి బంతిపూలు అయితే కట్టేసిండు. దేవుడి ఫొటోస్ అయితే ఏం లేవని చెప్పి ఇలా ఒక గౌరీ మాతనైతే పెట్టి పసుపుతోని దాని చుట్టూ బంతి పూలు పెట్టేసి మంగళహారతి ఇంకా ప్రసాదం అయితే పెట్టేసినాం. ఒకసారి అయితే ఇల్లు చూసేయండి, మా కొత్త ఇల్లు. కొత్త ఇల్లు అంటే దానికి పునాది తీసి కట్టింది కాదండి, మా ఇల్లు పైన ఇంకొక ఫ్లోర్ అయితే వేసుకున్నాం. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లో ఇలా షెల్ఫ్లో వచ్చి ఇటు సైడ్ కూడా షెల్ఫ్లు వచ్చినాయి. ఇంకా పూర్తి పని అయితే కంప్లీట్ కాలేదండి, ఇంకొక 10% పని అయితే మిగిలిపోయింది. అది కూడా తొందరలోనే చేసేసుకుంటాం. ఇది కిచెన్. కిచెన్ కూడా చాలా పెద్దగా అయితే వచ్చింది. ఇది ఇంకో బెడ్రూమ్, రెండు బెడ్రూమ్లు. అయితే దేవుని రూమ్ లేదా అని మీకు డౌట్ రావచ్చు. అది దేవుని రూమ్ అయితే మాకు కింద అయితే ఉంది. ఇంకా పైన ఎందుకులే సపరేట్ రూమ్ అని చెప్పి అయితే కట్టలేదు. సెల్ఫ్లు అయితే ఉన్నాయి కదా, అందులో ఫొటోస్ పెట్టుకుంటే సరిపోతుంది అని చెప్పి మూడే రూమ్లు అయితే కట్టేసినాం. మా అత్తమ్మ ప్రసాదం అయితే పెడుతుంది దేవుడికి, అదే గౌరీమాతకైతే. ఫొటోస్ దేవుని ఎందుకు తీసుకురాలేదంటే అయితే అనుకోకుండా మంచి రోజు ఉంది కదా అని చేసుకున్నాం. మా అక్క డెలివరీకి ఉండే, అందుకోసం అని అయితే మంచి రోజు మళ్ళీ పోతే తర్వాత చేయొద్దు కదా ఇంకొక 1 మంత్ దాకా అని చెప్పి అయితే చేసేసుకున్నాం. ఇలా ఇటుకలతోనే పొయ్యి అయితే పెట్టుకున్నాం, ఎందుకంటే ఇట్లనే మోక్షం కదా మనకు. సిలిండర్ పైన అయితే అంత పెద్దగా మంచి అనిపించదు, ఇట్లయితే మంచి అనిపిస్తుంది అని చెప్పి అయితే వేసుకున్నాం. సిలిండర్ ఉంది కింద, దాన్ని ఎందుకు పైన తీసుకోవడం అని చెప్పేసి మంచి పొయ్యి పెట్టుకుని కట్టెల పొయ్యి మీద పాలైతే పొంగించినాం. చూడుర్రి పాలు ఎంత మంచిగా పొంగుతున్నాయో. గంగా సైడ్ అయితే పొంగిపోయినాయి పాలు. ఇక పొయ్యి పెట్టి వాటిపైన ముగ్గులు వేసేసి మంచిగా పాలు పొంగించినాం. ఇంకా మా పిల్లలు అస్సలు ఆగుతలేరు అని చెప్పి అయితే మంచిగా వాళ్ళని సెల్ఫ్లో కూర్చోబెట్టినాం. అందుకోసమని వాళ్ళు ఏడుస్తారు. దింపి ఇక్కడికి తీసుకొచ్చి మంచిగా మొక్కుపిచ్చి అట్లా వాళ్ళకి ప్రసాదం అయితే పెట్టినాం. ప్రసాదం అయితే వాడు తింటే కింద పడుతుందని చెప్పి ఇట్లా తట్టలో పెట్టి అరటాకులో పెట్టి తినిపించినాం. తిన్నాడు. పొంగిన పాలలో చాయ్ అయితే పెట్టుకున్నాం మేము. చాయ్ పత్తి వేసి మా అత్తమ్మ చక్కెర వేసి అయితే పెట్టేసింది. ఇంకా మంచి అనిపిస్తుంది మన బర్రె పాలు మన ఇంట్లో పొయ్యి పైన పెట్టుకొని తాగడం అంటే చాలా చాలా బాగుంటుంది. తాగేసిన చాయ్ తాగేసిన. మా వానికైతే చాయ్ అంటే పిచ్చి వానికి, చాయ్ లవర్ వాడైతే ఎట్లా తాగుతుండు చూడుర్రి చాయ్ని. మార్నింగ్ ఈవినింగ్ రోజు చాయ్ తాగుతాడు. ఎంత అద్దు పాలు పోద్దామన్నా కానీ అసలు పాలు తాగడు వాడు, చాయ్ తాగుతాడు. చాయ్ అంటే ఇష్టం వానికి. ఓకే అండి, thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.